జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కాంగ్రెస్ ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజా గాయకుడు ఏపూరి సోమన్న ప్రచారంలో పాల్గొన్నారు. రేపు జరిగే నామినేషన్ల ప్రక్రియలో తమ వంతుగా తన గొంతును వినిపిస్తానని, అలాగే నవీన్ యాదవ్ గెలుపు కోసం కాలికి గజ్జ కడతానంటున్న ఏపూరి సోమన్నతో మా ప్రతినిధి Bharat face to face.
Already మనతో పాటు ఏవూరి సోమన్న కూడా ఉన్నాడు. ఆల్రెడీ నవీన్ యాదవ్ అని కలవడం జరిగింది. సో కంప్లీట్గా అటు రాజకీయ అంశాలపైన ఆల్రెడీ చర్చిస్తున్నట్టుగా తెలిసింది. దానికి సంబంధించి అంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ పైన కూడా చాలా వరకు అటు తెలంగాణ రాష్ట్రం మొత్తం, యావత్ రాష్ట్రం మొత్తం కూడా చూసింది కాబట్టి ఈ అంశం పైన అన్నతో మాట్లాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో ఇటు అటు కంప్లీట్గా చూసినట్టయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రావడం అనేది కూడా చాలా తెలంగాణ మొత్తం కూడా చూపు మొత్తం కూడా ఇటువైపే ఉంది. సో కంప్లీట్గా ఇక్కడ గెలుపు ఎవరిది ఉండబోతుంది అనుకోవచ్చు?
గెలుపు జూబ్లీహిల్స్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు కొత్తదనం కోరుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు యువరక్తాన్ని కోరుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఈ మట్టికున్న బంధాన్ని కోరుకుంటున్నారు. ఈ మట్టిని, ఈ ప్రజలను ప్రేమించినటువంటి ప్రజానాయకుడు శ్రీశైలం యాదవ్ అన్న, శ్రీశైలం యాదవ్ అన్న కుమారుడు మరి నవీన్ యాదవ్ అన్న. నవీన్ యాదవ్ అన్నకు అద్భుతమైనటువంటి మద్దతు ఇవ్వబోతుండ్రు చాలా భారీ ఎత్తున. అంటే ఇక్కడ మేము మెజార్టీ ఎంత అనే దానికోసమే ప్రచారం చేస్తున్నాం తప్ప గెలుపు అనేది దాదాపు డిక్లేర్. అంటే ఎప్పుడైతే టికెట్ డిక్లేర్ అనేటువంటి పరిస్థితి వచ్చిందో ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి స్పందన వచ్చేసింది. వేలాదిగా కార్యకర్తలు రోజు గుంపులు తరబడి వస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు. అంటే ఆల్రెడీ రిజల్ట్ అనేది మనకు బయటకు వచ్చినట్టే. అందువల్ల నవీన్ యాదవ్ అన్న గెలవబోతున్నాడు. జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది.
అంటే ఇక్కడ చూసినట్టయితే ఇటు కంప్లీట్గా మూడు పార్టీల పోటాపోటీ ఉంది. ఇక్కడ కంప్లీట్గా అటు బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ మూడు ఉన్నాయి. ఇక్కడ రెండిట్లో అంటే ఈ మూడిట్లో చూసుకున్నా కూడా ఎక్కువ అంటే చూసినట్టయితే తగోఫర్ కనిపిస్తుంది. అంటే కంప్లీట్గా బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్నది మాత్రం జనాలకు ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఎందుకంటే అటు మాగంటి గోపీనాథ్ ఉన్న సమయంలో తను చేసిన కార్యక్రమాలు కానివ్వండి, సో ఇవన్నీ చూసినా కూడా ఒక మార్క్ అనుకోవచ్చు. అదేవిధంగా నవీన్ యాదవ్ గారు చేసింది కూడా ఒక మార్క్ అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ అటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే కొంచెం రౌడీజం ఉందన్నట్టుగా అయితే మాట్లాడుతున్నారు కదా.
తప్పు అట్లాంటి మాట్లాడినోడు ఎవడో మనకి తలకాయ లేనట్లు అర్థము. శ్రీశైలం యాదవ్ అన్న జీవితం తెరిచిన పుస్తకం. పేదల కోసం, బడుగుల కోసం పదవున్నా లేకున్నా రాత్రి పగలు కష్టపడ్డ వ్యక్తి ఆయన. అలాంటి నాయకుడిని, ప్రజానాయకుడిని, ప్రజా ఆదరణ ఉన్నటువంటి నాయకుడిని పట్టుకొని మరి రకరకాల ఆరోపణలు చేస్తూ ఇవాళ ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఒక బహుజన బిడ్డ, ఒక బీసీ బిడ్డ ఇవాళ ఈ దేశంలో ఒక బీసీల చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకుని సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక నాయకత్వానికి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. అందువల్ల దాన్ని ఓర్వలేక, అంటే ఓ యాదవులు ఒక బీసీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడా అనేటువంటి ఓర్చుకోలేక రౌడీలని, గుండాలని రకరకాల ప్రచారాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అందువల్ల వాళ్ళు గుండాలు కాదు, ప్రజానాయకులు, ప్రజల కోసం పనిచేసినటువంటి నాయకులు. అలాంటి వాళ్లకు మేము కాంగ్రెస్ పార్టీగా, కళాకారులుగా, కవులుగా ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకోవడం కోసం రేపు ఈ బస్తీలో మొత్తం గజ్జగట్టబోతా ఉన్నాం, గొంతిప్పబోతా ఉన్నాం, గలమిప్పబోతా ఉన్నాం. జూబ్లీ హిల్స్ మొత్తం ప్రతి బస్తీని, ప్రతి వాడను చైతన్యవంతం చేస్తాం. ఒక లక్ష మెజార్టీతో ఒక లక్ష మెజార్టీతో నవీన్ యాదవ్ అన్నను గెలిపించుకుంటాం. గెలిపించుకునేదాకా వదిలిపెట్టాం.
ఆల్రెడీ ప్రభుత్వం పైన కూడా చాలా వరకు విమర్శలు వస్తున్నాయి. ఆరు గ్యారంటీ విషయాల్లోకి వచ్చేసరికి కూడా ఆల్రెడీ తీరని హామీలతోని పార్టీ ఉంది. కానీ ఇప్పుడు నవీన్ యాదవ్ ఈ పార్టీని చేయాల్సిన అవసరం, ఇండిపెండెంట్గా గెలిచిన అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసినా బాగుండేదే కదా అన్నట్టుగా మాట్లాడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అంటే ఆల్మోస్ట్ చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది ప్రజలకు. అటు హై మన హైడ్రా విషయానికి వచ్చేసరికి కూడా అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకు రోడ్డు పైన పాలు చేసే పని పెట్టుకుంది అన్నట్టుగా అయితే మాట్లాడుతున్నారు. ఈ సమయంలో అటు కాంగ్రెస్ పార్టీ నుంచి తను పోటీ చేయడం ఎందుకు, గతంలో కూడా రెండుసార్లు పోటీ చేసినప్పుడు ఇతర పార్టీ నుంచి చేశారు, ఈసారి కూడా అదే విధంగా చేస్తుంటే బాగుండేది కదా అన్నట్టుగా ప్రజల దగ్గర నుంచి కొన్ని వార్తలు వస్తున్నాయి.
జూబ్లీ హిల్స్లో దోపిడి దొంగల భరతం పట్టిండే మా అన్నా నవీను యాదవన్నా, ప్రజల బాధలను పరిష్కరించ బస్తీలకొచ్చిండే మా అన్నా నవీను యాదవన్నా. పేదల కోసమే ఆరాటం, ఇది ఆకలి కేకల పోరాటం, దొంగ నాయకుల చెలగాటం, ఈసారి జప్పుతడు గుణపాఠం, ప్రజలను ముంచే దోపిడి దొంగల ఉరికించే మొనగాడు వచ్చరం. జూబ్లీ హిల్స్లో దోపిడి దొంగల భరతం పట్టిండే మా అన్నా నవీను యాదవన్నా, ప్రజల బాధలను పరిష్కరించ బస్తీలకొచ్చిండే మా అన్నా నవీను యాదవన్నా. ఓర్వలేని వాడు మస్తుగా మాట్లాడతాడు, అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజల్లోకి పోతాం, బ్రహ్మాండంగా గెలుస్తాం. Okay.
Thank you అన్న, thank you so much. So చూసారు కదా, కంప్లీట్గా ప్రజల వద్దకు వెళ్తాము, ఖచ్చితంగా గెలుస్తాము, ఎవరు ఎన్ని మాటలు అన్నా ఏది చేసినా కూడా గెలుపు మాది అని చెప్పి కూడా అటు ఎవరి సోమన్న గారు అయితే క్లియర్గా చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో భరత్, jet news, హైదరాబాద్.